తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు అయితే బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ విషయాలపై మనతో పాటు మాట్లాడటానికి అప్పటి నుంచి అంటే గతంలో చూసుకున్నట్లయితే ఉద్యమ పార్టీ ఉద్యమంలో కూడా బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు అడుగులు వేస్తూ తనతో పాటు మంచిలో అయితేనేమి చెడులో అయితేనేమి తన వెంట వెన్నంటే ఉండిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈ రోజు నాడు మీ పార్టీ అధికారంలో లేదు, కానీ అప్పట్లో ఉద్యమంలో మీరు కానీ కేసీఆర్ కానీ అడుగులు వేసిన సందర్భాలు కానీ ఎట్లా చూస్తారు మీరు ఇవన్నీ?
సి బీఆర్ఎస్ పార్టీ ఈ ఇరవై ఐదు సంవత్సరాల ప్రస్థానంలో మాకు రెండు పార్శ్వాలున్నాయి. ఒకటి రెండు వేల పద్నాలుగు వరకు మేము చేసినటువంటి ఉద్యమాలు ఫలితంగా రాష్ట్రం ఏర్పాటు కావడం, రెండో పరిణామం వచ్చి మేము అధికారంలోకి రావడం. ఈ రెండు పాత్రలు కూడా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వం అత్యంత సమర్థవంతంగా నిర్వర్తించింది. తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించినటువంటి రోజులలో తెలంగాణ ఎట్లొస్తుంది, ఎవరిస్తారు, ఎట్లా సాధ్యమవుతుంది అని ప్రశ్నించినటువంటి నోళ్లతోనే జై తెలంగాణ అనిపించేటువంటి స్థాయికి తీసుకుపోయి తెలంగాణ ఇవ్వకూడలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఢిల్లీని కూడా ప్రభావితం చేసి వాస్తవాలు వాళ్ళ అర్థమయ్యే విధంగా చెప్పి అందరి ఏకగ్రీవ ఆమోదంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం సక్సెస్ఫుల్గా కేసీఆర్ గారి నాయకత్వాన్ని జరిగింది. ఆ తదనంతరం ప్రజలు విశ్వసించి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి పార్టీగా అధికారాన్ని కట్టబెడితే తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో చాలా విషయాలలో దేశానికి రోల్ మోడల్ అనేటువంటి పరిపాలన అందించడం, తలసరి ఆదాయంలో కానీ, వనరుల కల్పనలో కానీ, సంస్కరణలో కానీ అనేక విషయాలలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలు, రివార్డ్స్, అవార్డ్స్ పొందినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ సొంతం. ఆ రకంగా తనదైనటువంటి ముద్ర వేసింది. ఈరోజు తెలంగాణ సెకండ్ జూన్ తెలంగాణ అవతరణ దినోత్సవం అంటే దాని కర్త కర్మ క్రియ కేసీఆర్. ఆయన తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం, ఆయన తెగించినటువంటి త్యాగము, అమరుల అమరత్వం, తెలంగాణ సమాజం కనబరిచినటువంటి చైతన్యం, ఐక్యత వెరసి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం రావడంలో ఎవరి పాత్ర ఎవరి ప్రమేయం కంటే అనేక వంద రెట్లు బీఆర్ఎస్ పార్టీ పాత్ర, కేసీఆర్ గారి ప్రమేయమే ప్రధానమైనటువంటి కారణం.
అంటే సార్, పది సంవత్సరాలు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారం చూసాము, ప్రస్తుతం కాంగ్రెస్ అధికారం చూసాము. అప్పటికి ఇప్పటికి ఉన్న తేడాలు ఏంటంటారు?
అన్నీ నకషి అంటే జమీన్కు ఆస్మాన్కు ఉన్నంత తేడా. మే మేము ఇచ్చినటువంటి హామీలని చిత్తశుద్ధితోని, అంటే తెలంగాణ రాష్ట్రం ప్రజల జీవితాల్లో వెలుగు కోసం పనిచేసింది మేము. తెలంగాణ ప్రజల ప్రజల్ని నమ్మించి మోసం చేసి వాళ్ళ జీవితాల్లో చీకట్మయం చేయడం కోసం కాంగ్రెస్ పాలనకు సాగుతూ ఉన్నది.
అంటే సార్, దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు పూర్తయింది. ఇంకా మూడున్నర సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి పాత్ర పోషించబోతుంది? రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఎటువైపు అడుగులు వేస్తుంది?
ఏ ఈ ఈ నిమిషానికి అంటే మూడున్నర సంవత్సరాల తర్వాత కానీ ఈరోజు కానీ తెల ఇప్పుడు మేము రాష్ట్రాన్ని తెచ్చినటువంటి పార్టీగా, అధికారంలో కొనసాగినటువంటి పార్టీగా, ఈరోజు ప్రతిపక్ష పార్టీగా మూడు రకాలైనటువంటి పాత్రలు ఏ రకంగా పోషించినో ప్రజల మనసులలో ఒక చెరగని ముద్ర వేసినాము. కాబట్టి తెలంగాణ ప్రయోజనాల కోసం ఏ కోణంలో చూసినా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వమే చాలా చక్కనైంది అనేటువంటి భావన ప్రజలలో ఉన్నది. ఎన్నికలు రేపొచ్చినా మూడేళ్ళకు వచ్చినా ఆ భావన ఊరికే పోదు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు పట్టం కడతారనేటువంటి విశ్వాసం మాకు.
పార్టీ బలోపేతానికి ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు రాబోయే రోజు?
ఈ ఈ మధ్య అంటే గతంలో అనుకున్నదే సభ్యత్వం నమోదు కార్యక్రమం కానీ, పార్టీ నిర్మాణం కానీ, కార్యకర్తలకు శిక్షణా శిబిరాలు కానీ, నాయకుల పర్యటనలు కానీ, ఈ రకంగా ప్రభుత్వ వైఫల్యాలను ప్రజాక్షేత్రంలో ఎండగట్టడం కానీ నాలుగైదు అంశాలు దృష్టిలో పెట్టుకొని కార్యాచరణ ఉంటుంది. గతంలో మా నాయకుడైనటువంటి కేసీఆర్ గారు కూడా నిర్మాణం ప్లస్ సభ్యత్వం ప్లస్ ట్రైనింగ్ క్యాంప్స్ విషయంలో క్లారిటీ ఇచ్చారు.
అంటే కేసీఆర్ గారు ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు, జనాల్లోకి రావట్లేనైతే మాత్రం కొన్ని ఆరోపణలు విమర్శలు ఉన్నాయి. ఇక నుంచి రాబోతున్నారా?
సి ఇది అంతా ఒక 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 రకంగా పసలేని వాదన. కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు నిరంతరం ప్రజల మధ్య ఉండి నిర్ ఉద్యమం కొనసాగించిండు. ఇవాళ పార్టీ శ్రేణులు మాకు బలమైన నాయకత్వం. ఆ రోజు కేసీఆర్ గారు మాత్రమే వస్తే స్పందించేటువంటి వాతావరణం గతంలో ఉద్యమ కాలంలో ఉండే. ఇవాళ పార్టీకి బలమైన నాయకత్వం ఉన్నది, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, పార్టీలో సీనియర్లుగా ఉన్నవాళ్ళు, అనేక రకాల ఎదిగినటువంటి నాయకత్వం ఉన్నది. కాబట్టి తప్పకుండా ఎవరిని ఎప్పుడు ఇప్పుడు మనం చరిత్రలో అనేక రామాయణ మహాభారతాలు లాంటి యుద్ధాలు చూసినప్పుడు కూడా ఎవరిని ఎప్పుడు వాడుకోవాలో దానికి ఒక సమయం సందర్భం ఉంటుంది. కేసీఆర్ గారు రావాల్సినటువంటి సీన్ ఇక్కడ లేదు. అసలు ఉన్నోళ్ళతో కొట్లాడలేకనే వీళ్ళు ఆగమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఆయన అవసరం ఇప్పుడే లేదు, అవసరం ఉన్నప్పుడు తప్పకుండా వస్తారు.